హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము panjabi dress cutting కొలతలతో ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఎప్పుడు కూడా లైనింగ్ క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇట్లా వస్తుంది కదా మనకి లైనింగ్, దీన్ని ఇట్లా రెండు మడతలు మడత పెట్టుకోవాలి. మనం చీర మడత పెట్టుకున్నట్టే మడత పెట్టుకోవాలి. ఇట్లా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఇట్లా మధ్యలోకి మలుచుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం బ్లౌజ్కి ఎట్లయితే ఫోల్డ్ చేస్తామో సేమ్ పంజాబీ డ్రెస్ కూడా అట్లనే ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనం బ్లౌజ్కి ఇట్లా ఇవి బొద్దు పాటు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేస్తాం కదా, దీన్ని కూడా అట్లనే ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ఎంత కరెక్ట్గా మలుచుకున్నా కూడా ఇక్కడ కొంచెం మూలాలు పైకి కిందికి అవుతుంది. అందుకోసం ఇక్కడ ఒక పైన ఒక లైన్ తీసుకోవాలి. ఒక లైన్ తీసుకున్న తర్వాత దానికంటే కిందికి ఒక హాఫ్ ఇంచ్తో ఇంకొక లైన్ తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనకు పైన భుజం దగ్గర కుట్టు కోసం లోపలికి పోతుంది కదా, అందుకోసం తీసుకోవాలి. ఇట్లా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే డ్రెస్ పొడుగు. మనం కొలతలు తీసుకునేటప్పుడు డ్రెస్ పొడుగు ఇక్కడ నుండి ఎంత పొడుగు కావాలి అనుకుని అంత పొడుగు తీసుకుంటాం కదా. ఇప్పుడు నాకు ఈ డ్రెస్కి 43 ఇంచులు కావాలి. 43 ఇంచులు కదా, ఇది లైనింగ్, ఇదేమో 43 ఇంచులు కట్ చేయాలి. లైనింగ్ మాత్రం 2 ఇంచులు తక్కువ కట్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే దీనికంటే లోపలికి తక్కువ ఉండాలి కదా, అందుకోసం. అంటే ఇప్పుడు నేను దీన్ని 41 ఇంచుకి మార్కింగ్ పెడుతున్నా. ఇక్కడ నుండి కిందికి 41 ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మనకి లైనింగ్ అనేది తక్కువ ఉంది, 39 ఇంచులు ఉంది కాబట్టి ఏం కాదు. ఇట్లా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనము నాలుగు పాయింట్స్ పెట్టుకోవాలి పంజాబీ డ్రెస్కి. ఇక్కడ చెస్ట్ యొక్క పైన భాగంలో ఇక్కడ మనకి ఇక్కడ నుండి ఇక్కడ కొలుచుకుంటే ఎంత వస్తుంది అంటే 6 ఇంచులు. ఇక్కడ నుండి 6 ఇంచులకి ఒక లైన్ గీసుకోవాలి ఇట్లా. ఇది ఏంటిదంటే మనకి చెస్ట్ యొక్క పైన భాగం. మళ్ళీ చెస్ట్ దగ్గర తీసుకోవాలి కదా, చెస్ట్ దగ్గర వచ్చేసి మనకి పైనుండి 10.5 ఇంచులకి తీసుకోవాలి. ఒకటేమో 6, ఇక్కడ చెస్ట్ పైన 6, ఆ తర్వాత చెస్ట్ పైన కరెక్ట్గా చెస్ట్ పైన 10.5. ఇంకొకటి నడుము కొలత, అంటే చెస్ట్ కింద ఇట్లా మన బ్లౌజ్ వేసుకున్నప్పుడు కింద ఉంటుంది కదా కింది హుక్స్, ఆ కింది హుక్స్ దగ్గర 14 ఇంచులు. ఇంకొకటి కిందికి ఇక్కడ కట్స్ వస్తాయి కదా, ఈ కట్స్ కోసం ఇక్కడ ఎంత తీసుకోవాలి అంటే 19 తీసుకోవచ్చు, 20 తీసుకోవచ్చు. నా హైట్ని బట్టి నేను 20 తీసుకుంటున్నా. కొంచెం చిన్నగా ఉన్న వాళ్ళకి 19, లేదు ఈ కట్స్ కొంచెం పొడుగు కావాలి అనుకున్న వాళ్ళు 21 ఇంచు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా తీసుకొని గీతలు అయితే గీసేసుకుంటున్నా. ఇప్పుడు ఇట్లా తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత మనం ఇక్కడ టేప్తోని ఇట్లా రౌండ్గా కొలుచుకోవాలి కొలతలు చుట్టూరంగా. ఇప్పుడు కొలుచుకునేటప్పుడు ఏంటంటే మనం ముందు ఇక్కడ కొలుచుకుంటున్నాం కదా, వెనకాల కూడా సేమ్ అదే ప్లేస్లో ఉండాలి. టేప్ అనేది పైకి కానీ కిందికి కానీ ఉండొద్దు. అక్కడ తీసుకుంటే నాకు ఎంత వచ్చింది అంటే ఆ కొలత 35 ఇంచులు ఉంది. ఈ ప్లేస్లో ఇట్లా తీసుకుంటే 35 ఇంచులు ఉంది కదా, ఈ 35 ఇంచులను ఇట్లా 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకోవాలి టేప్ని ఇట్లా.
4 భాగాలుగా ఫోల్డ్ చేసినాం కదా, ఇప్పుడు ఎంత వచ్చింది మనకి 8.7 ఇంచులు వచ్చింది. 9 కంటే కొంచెం తక్కువ. ఎన్ని గీతలు వస్తే అన్ని 8.7 గీతలు ఇక్కడ గీసేసుకోండి. 8.7 గీతలకు పెట్టుకోవాలి. ఇది మనకి 35 ఇంచుల కొలుతుంది కాబట్టి 35 ఇంచులు చెస్ట్ కాదు, అప్పర్ చెస్ట్, చెస్ట్ పైన. నెక్స్ట్ చెస్ట్ మీద కరెక్ట్గా చెస్ట్ దగ్గర కూడా చూసుకోవాలి. ఇక్కడ చెస్ట్ కొలత కూడా కరెక్ట్గా 35 ఉంది. అంటే అందరికి అట్లనే ఉంటుందా అంటే ఉండదు, కొందరికి పైన తక్కువ ఉంటుంది, కొందరికి కింద ఎక్కువ ఉంటుంది, అట్లా ఉంటుంది. ఇక్కడ సేమ్ ఉంది, సేమ్ ఉంది కాబట్టి ఇక్కడ 8.7 ఇంచులు వచ్చింది కదా, సేమ్ అదే 8.7 ఇంచులు ఇక్కడ గీసుకోవాలి. నెక్స్ట్ నడుము కొలత అంటే ఇక్కడ చెస్ట్ కింద మనం బ్లౌజ్ వేసుకుంటే కింద హుక్స్ ఉంటాయి కదా, అక్కడ ఎంత వచ్చిందంటే నాకు 30 ఇంచులు కొలుచుకుంటే 30 ఇంచులు వచ్చింది కదా. ఈ 30 ఇంచులని ఇట్లా మలుచుకోవాలి. ఈ విధంగా మలిచేసుకోండి. మలుచుకుంటే ఎంత వచ్చిందో చూసుకోండి, 7.5, 7.5 ఇంచులు వచ్చింది. ఈ 7.5 ఇంచులు ఇక్కడ తీసేసుకోవాలి, 7.5 ఇంచులు. నెక్స్ట్ మనకి ఇక్కడ కట్స్ తీసుకుంటాం కదా, కట్స్ ఇది వచ్చేసి మనకి ఎంత వస్తే అంతే తీసేసుకోవాలి. ఇక్కడ మనకి ఇప్పుడు నాకు 37 ఇంచులు వచ్చింది. 37 ఇంచులు వచ్చినా కూడా నేను లూజ్ తీసుకుంటున్నా, 40 ఇంచులకి తీసుకుంటున్నా. ఓకే, 40 ఇంచులని 4 భాగాలుగా వేస్తే ఎంత వస్తుంది, 10 ఇంచులు వస్తుంది. 10 ఇంచులకి ఇక్కడ మార్కింగ్ తీసేసుకున్నా. మరి ఇక్కడ కింద ఎంత తీసుకోవాలి, ఈ పొడుగు ఎంత ఉండాలి అంటే అది మన ఇష్టం, కాకపోతే మినిమం 12 ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఇక్కడ మనకి 10 ఇంచులు ఉంది కదా, ఇక్కడ 12 ఇంచులు తీసుకుందాం. 12 తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా తీసేసుకోవచ్చు. కొంచెం ఇది ఎందుకోసం అంటే ఇట్లా గేరా అనేది ఎక్కువ ఉండాలి అని. కానీ ఇప్పుడు మనకు అందరూ స్ట్రైట్ కట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి 12 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, వీటిని స్కేల్తోనే కలిపేసుకుందాం. చూడండి, ఇది నార్మల్గా అయితే తీసుకోవద్దు, ఖచ్చితంగా స్కేల్తోనే గీసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ స్కేల్తో కాకుండా మనం ఇష్టం ఉన్నట్టు కట్ చేస్తే ఇక్కడ మనకి ముడతలు ముడతలు అయితే వస్తాయి. ముడతలు ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇట్లా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ పాయింట్స్ని మనం ఇట్లా స్కేల్తోనే కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇట్లా కలిపేసుకొని, కాకపోతే ఇట్లా కలిపేసుకునేసరికి ఏంటంటే కొచ్చ కొచ్చగా కనబడతాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే కొంచెం ఇట్లా గుండ్రంగా లోపలికి తీసేసుకుంటే ఇట్లా సరిపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి గుండ్రంగా వస్తుంది, మనకి ఎలాంటి ముడతలు కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఇట్లా తీసుకున్న తర్వాత సైడ్కి మనకి ఇక ఎంత కావాలి అంటే అంత మార్జిన్ అయితే తీసుకోవాలి.
ఎక్స్ట్రా కటింగ్.
1.5 ఇంచు మార్జిన్ తీసేసుకోండి మొత్తం. ఇట్లా తీసేసుకొని ఇట్లా కలిపేసుకోవాలి.
ఈ కట్స్ మాత్రం కంపల్సరీ మనం స్కేల్తోనే కలుపుకోవాలి, నార్మల్గా అయితే గీసుకోవద్దు. నార్మల్గా గీసుకుంటే ఖచ్చితంగా మనకి ముడతలు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇట్లా తీసుకున్నాం కదా. నెక్స్ట్ మరి ఇక్కడ నెక్ ఎంత తీసుకోవాలి, భుజం ఎంత తీసుకోవాలి అనే డౌట్ అయితే వస్తుంది ఎవరికైనా. ఇప్పుడు కొందరు ఏమంటారంటే డీప్ ఎక్కువైతుంది, భుజాలు జారుతున్నాయి అని అంటారు. సో అట్లాంటప్పుడు ఎంత తీసుకోవాలి అని అంటే కంపల్సరీ ఇక్కడ చెస్ట్ కొలత కనుక ఇక్కడ మనం 6 ఇంచుల దగ్గర తీసుకున్న చెస్ట్ కొలత ఎంత తీసుకున్నాం మనం, ఇక్కడ 35 తీసుకున్నాం. ఈ చెస్ట్ కొలత 30 నుండి 40 మధ్యలో ఉన్న ఎవరికైనా 5.5 తీసుకోవాలి. 30 నుండి 40 మధ్యలో ఉన్న ఎవరికైనా 5.5. మరి 40 కంటే ఎక్కువ ఉంటే ఎట్లా తీసుకోవాలి అని అంటే 40 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి 6, 30 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి 5.
5.5.
5. 30 నుండి 40 మధ్యలో ఉన్న వాళ్ళకి 5.5. ఇక్కడ 35 ఉంది కదా, ఇక్కడ నేను 5.5 తీసుకుంటున్నా. ఇక్కడ 5.5 తీసుకున్నా కదా, సేమ్ ఇదే 5.5 ఈ లైన్ పైన కూడా తీసుకుంటున్నా ఇలా. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి చంక కొలత కోసం. ఇలా చంక కొలత తీసుకున్నాం. మరి నెక్ ఎంత తీసుకోవాలి అంటే నెక్ వచ్చేసి 2.2 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది ఎవరికైనా. కానీ నాకు ఈ కస్టమర్ కొంచెం డీప్ కావాలి అని చెప్పిండ్రు, అందుకోసం నేను ఎంత తీసుకుంటున్నా, 2.5 ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా, 2.5. మరి నెక్ యొక్క పొడవు, నాకు బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి 9 ఇంచులు కావాలి. చూడండి 9 ఇంచులు కదా, 9 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నా. 9 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ గీసేసుకోవాలి. లైన్ గీసేసుకొని ఇప్పుడు ఇక్కడ 2.5 తీసుకున్నాం కదా, సేమ్ అదే 2.5 ఇంచులు ఇక్కడ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మనకి ఇట్లా స్క్వేర్ లాగా ఫామ్ అవుతుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మూల కదా, ఈ మూల దగ్గర నుండి 2 ఇంచులు తీసేసుకొని సైడ్కి ఒక పావించ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. పావించ్ ఎక్కువ తీసుకొని ఇక్కడ నుండి ఇలా క్రాస్లో కలిపేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇట్లా రౌండ్ వేసేసుకుంటే మనకి రౌండ్ నెక్. లేదు మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ ఏమైనా కావాలి అనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ అయితే డ్రా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇది వచ్చేసి మనకి నెక్. మరి చంక కొలత మార్కింగ్ చేసుకోవాలి కదా, ఇక్కడ మూల వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర 1.5 ఇంచు తీసుకోండి. తీసుకొని ఇలా రౌండ్ వేసుకోవాలి. రౌండ్ వేసినాం కదా, ఇప్పుడు ఈ చంక కొలత ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది అంటే చంక కొలత 8 ఇంచులు వచ్చింది. అంటే ఒక సైడ్ 8 ఇంచులు, మొత్తం కలిపితే ఎంత వస్తుంది, ఇటు ఒక సైడ్ 8 ఇంచులు, ఇటు ఇటు కలిపితే మనకి ఎంత వస్తుంది, 16 ఇంచులు వస్తుంది. కానీ నాకు కావాల్సింది మాత్రం 15 ఇంచులే. నాకు కావాల్సింది 15, మనం మార్కింగ్ చేస్తే వచ్చింది ఎంత, 16. అంటే ఏమవుతుంది మనకి 1 ఇంచ్ అనేది లూజ్ అవుతుంది కదా. అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఫస్ట్ మనం 5.5 ఇంచ్ 6 ఇంచులకు డౌన్ చేసుకున్నాం కదా, ఈ లైన్ని కొంచెం పైకి జరుపుకోండి. ఈ లైన్ కొంచెం పైకి జరుపుకోవాలి. జరుపుకొని మళ్ళీ ఈ మూల దగ్గర 1.5 ఇంచ్ తీసుకొని మళ్ళీ రౌండ్గా అయితే గీసేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు మళ్ళీ గీసేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసుకోండి.
ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 7.5. 7.5 వచ్చింది కదా. ఈ 7.5ని ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుంది? 15 ఇంచులు అయితే వచ్చేసింది. అంటే మనకు కావాల్సిన 15 ఇంచులు ఇక్కడ కావాల్సిన 15 ఇంచులు సరిపోయింది. ఇప్పుడు ఈ డౌన్ ఎంత అన్నట్టు 5.5 తీసుకుంటే సరిపోయింది. అంటే ఇక్కడ 5.5 6 అనేది ఫిక్స్ కాదు, అది అనేది వ్యారీ అవుతుంది. అయితే 5.5 కావచ్చు, 6 కావచ్చు, మిగతా అన్నీ కూడా ఫిక్స్డ్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి పంజాబీ డ్రెస్ యొక్క కటింగ్ అంతే. ఇంకా ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత కేవలం మనం ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో లోతు అనేది తీసేసుకోవాలి. బ్లౌజ్కి ఎట్లయితే తీస్తామో దీనికి కూడా లోతు తీయాలి. ఎట్లనో చూద్దాం చూడండి. ఫస్ట్ ఇది కట్ చేస్తాం. ఇప్పుడు ఇట్లా కట్ చేసేసుకున్నాం కదా, ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, అంటే ఇది మన అంటే ఈ లైన్ పైనే స్టిచ్ అనేది వేస్తే సరిపోతుంది, మనకి లూజు టైట్ ఏం అవసరం ఉండదు. అందుకే మనం ఏం చేయాలంటే కట్ చేసుకున్నాక వెంటనే ఇక్కడ ఒక ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక ఖర్చు మార్క్ పెట్టుకున్నాం కదా, అదేవిధంగా ఇక్కడ కట్స్ కదా, ఈ కట్స్ దగ్గర కూడా ఒక ఖర్చు మార్క్ అనేది పెట్టుకోవాలి ఇట్లా. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ గల్లకు కూడా ఖర్చు మార్కులు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా తీసుకున్నాం కదా, ఇప్పుడు అదే విధంగా మనం ఇదేమో ఒక సైడ్కి వస్తుంది, ఇందులో లోపల ఉన్నది ఇంకో సైడ్కి వస్తుంది కదా. దీనికి ఇప్పుడు ఇది ఒకవేళ వెనకాల భాగం అని అనుకుందాం మనం, ఇది ఫ్రంట్ పార్ట్ అనుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్కి మనము చంక లోతు అనేది తీయాలి. చంక లోతు ఏ విధంగా తీయాలి అంటే ఇక్కడ ఖర్చు మార్క్ పెట్టుకున్నాం కదా, ఈ మిడిల్లో మనం బ్లౌజ్కి ఏ విధంగా అయితే లోతు తీస్తున్నామో దీనికి కూడా లోతు అనేది తీయాలి. లోతు అనేది తీయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి డిఫరెన్స్ ఏముండదు, మొత్తం దీనంతనే ఇక్కడ ఒక లోతు అనేది తీయాలి. ఇది ఇప్పుడు Punjabi dress. Next hands cut చేసుకోవాలి కదా. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి ఎక్కడ అయితే ఖాళీ ప్లేస్ అంటే ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవచ్చు. దీనికి వచ్చేసి నాకు ఎల్బో హ్యాండ్స్ కావాలి. సో ఇక్కడ ఇది క్లాత్ అనేది సరిపోదు కాబట్టి ఫస్ట్ ఇక్కడ జాయింట్ చేసుకున్న తర్వాత నేను కట్ చేసుకుంటాను. ఆల్రెడీ మీకు అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవడం తెలుసు కదా, సేమ్ అదే విధంగా పంజాబీ డ్రెస్ కానీ దేనికైనా హ్యాండ్స్ సేమ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇది లైనింగ్ కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాం చూడండి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవడం ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా అంటే సేమ్ ఉంటుంది, ఏది కూడా ఉండదు. ఇది ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అని ఫస్ట్ మెయిన్ డౌట్ వస్తుంది, ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలా అని. కానీ ఇక్కడ మనకి డిజైన్ అనేది ఎట్లుంటే అట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని కట్ చేసుకోవాలంటే మనకి ఏం పెద్దగా ఏం ఉండదు, కాకపోతే మెయిన్గా డిజైన్ ఒకటి ప్రింట్ ఎటున్నదో చూసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు దీన్ని పెట్టేసి యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ ఎట్లా కట్ చేయాలి అని అడిగింది కదా, సేమ్ ఇదే విధంగా. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత సేమ్ అంతే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? కాకపోతే ఇక్కడ మనకి పొడుగు ఒకటి లైనింగ్ అనేది తక్కువైంది కదా, ఇక్కడ లైనింగ్ పొడుగు మనకి మొత్తం మెయిన్ ఫ్యాబ్రిక్ పొడుగు ఎంత ఉండాలి, 43 ఇంచులు. 43 ఇంచులకి మార్కింగ్ పెట్టేసి ఒకసారి. ఇగో 43 ఇంచులు కదా, దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేయాలి. కింద 43 ఇంచులకి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఈ 1 ఇంచ్ ఎందుకంటే ఇక్కడ కింద మనం మలిచి కుడతాం కదా, మలిచి కుట్టడానికి మనం 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా తీసేసుకొని ఒక లైన్ తీసేసుకుంటే సరిపోతుంది. జాయింట్ చేస్తాం కదా, ఈ లైనింగ్ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అతుకు పెడతాం కదా, అతుకు పెట్టినాక కొసలకి ఏమైనా ఎక్కువ ఉంటే అది ఎంత కట్ చేసేసుకోవాలి. వచ్చేసి నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి కదా, ఇక్కడ హ్యాండ్స్కి క్లాత్ సరిపోతుంది కదా, ఈ ప్లేస్లో మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. చూడండి, లైనింగ్ ఏమో జాయింట్ చేసుకోవాలి, ఇక్కడ ఇదైతే సరిపోతుంది. ఈ ప్లేస్లో మనకి హ్యాండ్స్కి క్లాత్ సరిపోతుంది. దీన్ని ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని మనం బొద్దు పాటు అంటాం. ఈ బొద్దు పాటు మనకి చక్కగా ఉంది కదా అని దీన్ని వాడద్దు, ఓకేనా? ఎప్పుడు కూడా దీన్ని వాడద్దు. ఇక్కడ ఒక లైన్ గీసేసుకోండి. గీసుకున్న తర్వాత నేను దీనికి పైపింగ్ వేస్తాను. అంటే పైపింగ్ అంటే ఇట్లా దీనికి కొంచెమే బట్ట వదిలిపెట్టుకోవాలి. ఒకవేళ మీరు లోపలికి ఫోల్డ్ చేయాలంటేనేమో ఎక్కువ తీసుకోవాలి, దీనికి ఇట్లా పావించి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇట్లా పైపింగ్ కోసం ఇప్పుడు ఇట్లా తీసుకున్న తర్వాత నాకు మోచేతి వరకు ఉన్న చేతులు కావాలి. ఫస్ట్ మనకి హ్యాండ్ యొక్క పొడుగు, పైనుండి పొడుగు ఇట్లా తీసుకోవాలి. కొలత తీసుకునేటప్పుడు ఈ పొడుగు ఎంత ఉంది అంటే 10 ఇంచుల పొడుగు ఉంది, 10 ఇంచులు. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి కుట్టు కోసం. ఇట్లా తీసేసుకొని ఒక గీత గీసుకోవాలి. ఇది పొడుగు అయిపోయింది కదా. నెక్స్ట్ ఇక్కడ లూజ్, హ్యాండ్ లూజ్ ఇది ఎంత ఉంది అంటే 11 ఇంచులు ఉంది. 11 ఇంచులు ఉంది. రౌండ్ చూసుకుంటే 11 ఇంచులు ఉంది. ఇట్లా ఇట్లా అయితే 11 ఇంచులు ఉంది. 11లో సగం ఎంత, 5.5, 5.5 ఇంచులకు మార్కింగ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, కొలతలతో తీసుకునేటప్పుడు ఈ లైన్ నుండి కిందికి 3.5 ఇంచులు తీసేసుకోవాలి. ఈ నుండి 3.5 ఇంచులు తీసేసుకొని ఇట్లా గీత గీసుకోవాలి. గీత గీసుకొని ఇంతకుముందు మనం చంక కొలత అని చెప్పినాం. చంక కొలత ఇక్కడ చూసుకునేటప్పుడు 15 ఇంచులు ఇక్కడ తీసుకోవాలి. చంక కొలత అనేది అది 15 ఇంచులు ఉంది. 15 ఇంచుల సగం ఎంత, 7.5 కదా. ఆల్రెడీ మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం 7.5కి, ఇక్కడ 7.5కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే 7.5 ఇక్కడ చేతిలో కూడా కట్ చేసేసుకోవాలి. 7.5 ఇంచులు తీసేసుకొని పొడుగు లైన్ పైన 7.5 అనేది పెట్టాలి. ఈ పొడుగు లైన్ పైన 0 అనేది ఉంది కదా, ఈ 3.5 ఇంచులు తీసుకున్నాం కిందికి. 3.5 ఎందుకు తీసుకోవాలి అంటే మోచేతి వరకు ఉన్న చేతులకి 3.5 తీసుకోవాలి కన్ఫామ్గా. తీసేసుకొని ఇక్కడ గీత గీసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇట్లా తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ షేప్ రావాలి అని అనుకుంటాం కదా, షేప్ రావడానికి ఫస్ట్ ఒక 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. 2 ఇంచులకి మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, ఇది కొంచెం రౌండ్గా వేసుకోండి. రౌండ్గా వేసేసుకొని ఇట్లా ఈ పాయింట్ని కలిపేసుకుంటే సరిపోతుంది. మాకు రావట్లేదు అంటే మీరు 1కి 2 సార్లు ట్రై చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ panjabi dress cutting ఇంతే, కేవలం 4 పాయింట్లు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది.